Hello everyone, welcome back to City Food Sandhya. And ఈరోజు లంచ్ బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చేస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఇక్కడ నా లంచ్ అయితే క్యాబేజ్ కర్రీ ఇంకా స్నాక్స్ అనమాట. స్నాక్స్ అయిపోయాక ఇంకొక రౌండ్ బట్టలు మిషన్లోనే ఉండిపోయినాయి. మార్నింగ్ బ్లాగ్ చూస్తే అర్థమవుతుంది మీకు దీన్ని కంటిన్యూగా. అంటే ఆ మధ్యలో మాకు కరెంటు పోయింది, కరెంటు పోయినందుకు నేను దీంట్లో యాడ్ చేయాల్సి వచ్చింది. అండ్ చాలామందికి ఒక అపోహ ఉంటుంది, బొంతల్ని వాషింగ్ మిషన్లో పిండలేము అని. కాకపోతే పిండొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నేను ఒక మూడు సంవత్సరాల నుంచి అయితే కంటిన్యూగా పిండుతున్నాను. చూడండి, ఇలా డస్ట్ అయితే వస్తుంది, డస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అండ్ పొద్దున ఒక రెండు పిండేసిన, ఇప్పుడు ఒక రెండు పిండేసిన అనమాట. ఈ రెండు పిండాక ఈ రెండు ఆరిపోయినాయి. కొంచెం ఆరిన వాటికి కొంచెం జరిపేసి ఫ్రెష్ అయితే ఆరేస్తున్నాను. అండ్ ఇంకోటి ఉంది, దాన్ని ఒక్కటి పిండేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. నెలకు ఒకసారి అయితే పిండేస్తూ ఉంటాను నేను మినిమం. అంతకుమించి అయితే పిండలేమనుకోండి మనం, దాని తగ్గట్టుగా శ్రమ అన్నీ కావాల్సి వస్తుంది. ఇంకా మా ఇంట్లో పెద్ద చిన్నపిల్లలు ఎవరు లేరు కాబట్టి సరిపోతుంది. ఇక్కడ ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి పొద్దున్నే పిండితే బాగుండే, కాకపోతే చాలా లేట్ అయిపోయింది. ఇంకా డైలీ లేట్ అవుతుంది లేట్ అయింది అనుకుంటా ఉంటే ఇంకా అలానే ఉండిపోతున్నాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే మా గాయత్రిని తీసుకోవడానికి వెళ్తున్నాను. మా దగ్గర లిఫ్ట్ పని చేయట్లేదు మా సైడ్ది, ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ చూడండి ఎలా ఉంటుందో, సేమే ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండవు. ఇక్కడైతే చీకటిగా ఉంది, నాకైతే భయమైందనమాట. ఇంకా టార్చ్ పెట్టుకున్నాను. ఇంకా ఇదైతే కింద పార్కింగ్ అనమాట. అండ్ ఇదైతే దారి, డైలీ నేను కూర్చున్న దారి అనమాట. మా గాయత్రి కోసం వెయిట్ చేస్తా ఇక్కడే. ఇక్కడ న్యాచురల్గానే చాలా బాగుంది, అందు గురించి నేను ఎక్కువ ఏం దీన్ని ఫార్వర్డ్ చేయలేదు. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ టైంలో మంచిగా లైట్గా ఎండ, లొకేషన్ మొత్తం బాగుంది. అందు గురించి ఎక్కువ ఫార్వర్డ్ చేయలేదు నేను వీడియోని. కొంచెం బోరింగ్గా ఉండొచ్చు ఈరోజు, పెద్దగా వీడియోలో నేను ఎక్కువ ఏం చేయలేకపోయాను అనమాట. కొంచెం బాగా చలిగా ఉండి దానివల్ల అన్నీ ఈ లోపల మా గాయత్రి కూడా వచ్చేసింది. పొద్దున్న వెళ్ళినప్పుడేమో మొత్తం ప్యాక్ చేసుకుని ప్యాక్ అయిపోయి వెళ్తారనమాట. స్వెటర్లు అన్నీ వచ్చేటప్పుడు అన్నీ తీసేసి ఫ్రీగా వస్తారు. మళ్ళీ రాగానే ఇంట్లోకి రాగానే ఫుల్ చలి స్టార్ట్ అవుతుంది. తను ఇంటికి వచ్చే టైంకే చలి స్టార్ట్ అవుతుంది. ఇంకా కొంచెం బయట వ్యూ మీకు చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను అనమాట, బయట ఎలా ఉంటుంది అనేది. చాలా బాగుంది చూడండి. లైట్గా ఎండ ఉంది, కాకపోతే చలి కూడా స్టార్ట్ అవుతుంది. చాలా లైట్గా ఉంటుంది ఈ టైంలో నేను వచ్చి కూర్చున్న టైంలో. అండ్ ఇక్కడైతే బస్సులు కూడా వస్తున్నాయని చెప్పాను కదా, మా లోపల మా బ్లాక్ దగ్గర వరకు అయితే వస్తాయి.
అండ్ ఇక్కడ నుంచి అయితే మేము అందరం అందరం అంటే ఇద్దరమే వెళ్తున్నామంట ఇంటికి. ఒక పది పదిహేను నిమిషాలు అక్కడే కూర్చొని ఇంకా ఏదో ఒకటి సొల్లు కబుర్లు కొట్టుకుని కొట్టి వెళ్తామంట అన్నమాట ఇద్దరం కలిసి. ఇంట్లో చల్లగా ఉంటుంది కదా అన్నట్టుగా. ఇంకా బస్సులు అయితే ఫుల్ వెళ్తూనే వస్తున్నాయి, ఏ ప్రాబ్లం లేదు. బస్సులకైతే ప్రాబ్లం లేదు, మిగతా ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి. నేను ఇక్కడ లిఫ్ట్లో కూడా వచ్చేసినాం మేము. మా ఇంటి సైడ్ లిఫ్ట్ పనిచేయట్లేదు ఈరోజు, ఆపోజిట్ లిఫ్ట్ పనిచేస్తుంది. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క కార్నర్లో ఒక్కొక్క ఒక్కొక్క ఫ్లాట్లో ఒక్కొక్కరే ఉన్నారు. అంటే రాలేదు ఇంకా చాలామంది. మేమున్న లైన్లోనే మూడు ఇళ్ళ మనుషులు ఉన్నారన్నమాట. మిగతా మూ మా ముందు మూడు వైపులా ఒక్కొక్కరే ఉన్నారు. ఇవన్నీ వ్యూ చూపిస్తున్నా మీకు కొంచెం వెరైటీ వెరైటీగా డిఫరెంట్గా. ఈరోజు పెద్ద వీడియోలో ఏం కంటెంట్ ఉండదు, కొంచెం బోరు కొట్టొచ్చు. దయచేసి నా కోసం చూసి ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బోరుగా ఉందని మీ ఇష్టం, మీకు నచ్చినట్టు చేయండి అండి, పర్వాలేదు. నేను రాగానే మా గాయత్రి బాక్స్ కడిగేసుకున్నది. నేను కొన్ని వేడి నీళ్ళు పెట్టేసినాం. నేను రాగానే అది అవ్వగానే కొన్ని బియ్యం కూడా ఏరి పెట్టుకుంటున్నాము. ఈ మధ్యలో కొంచెం హెల్ప్ స్టార్ట్ చేసింది అనమాట, హెల్ప్ చేయడము. పాటలు పెట్టుకుని ఎన్నుకుంటా చేస్తూ చేసుకుంటుంది. ఇంక నేను బయట ఆరేసిన బెడ్షీట్లన్నీ ఆరినాయా లేదా, నైట్కి కావాలి కదా అని చూస్తున్నాను అనమాట. ఒక రెండు ఆరినాయి, ఒక రెండు ఆరలేదు. ఇంకా ఆరినాయి అయితే లోపల తెచ్చేసేసి, ఆరని అయితే ఇంకా పక్కకు వేసేయాలి. బయట వైపు కాకుండా లోపల సైడ్ వేసేసుకుంటే అర్ధరాత్రి ఏదైనా దుమ్ము గిమ్ము ఏదైనా పడకుండా పడినా కూడా బాగుంటుంది సేఫ్టీగా అని ఇక్కడ పెట్టేసి. చాలా చల్లగా ఉంది. మా గాయత్రి అయితే స్వెటర్ కూడా వేసుకుంది. నేను కూడా వేసుకుంటా కొంచెం వీడియో కంప్లీట్ అయిపోయినాక. మరి స్వెటర్లో ఇలా బాగుంటుంది కదా అని వీడియో మొత్తంలో. అండ్ ఇక్కడ ఈరోజు అయితే సొరకాయ కర్రీ చేస్తున్నాను. దీంట్లో శనగ శనగపప్పు వేసి చేయండి, వాటర్ తక్కువ వేసి, అండ్ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి చేయండి. లేదంటే పచ్చిమిరపకాయలైనా సరే ఎక్కువ కట్ చేసి వేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీని తాలింపుకి కొంచెం జీలకర్ర ఇంకా మెంతులు వేసుకోవాలి, ఇంకా ఫుల్ టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. అండ్ ఇక్కడ కర్రీ అయితే అవుతుందన్నమాట. నానబట్టే అవసరంగా లేదు, అప్పటికప్పుడే కడిగి వేసేయాలన్నమాట. ఒక పిడికెడు, ఒక రెండు కానీ మూడు కానీ విజిల్స్ వేస్తే సరిపోతుంది. అండ్ కొంచెం రైస్ పెట్టేసిన, కొంచెం రైస్ తక్కువ ఉంది. ఇంకా సొరకాయ బాగా మగ్గినాక టమాటాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేయాలి. కారం, పచ్చిమిరపకాయలు కాదు సారీ మర్చిపోయినా, కారం వేయాలి, కారం ఉప్పు. అండ్ బియ్యం కొన్ని ఏరినాం కదా తక్కువ ఉన్నాయి, అవి కూడా కలిపి రేపటి కోసం కడిగేసి రెడీ పెట్టాలి. కొంచెం వేరేసినాం అనమాట బియ్యం ఇక్కడైతే. Thank you for watching.